నమస్తే అండి, welcome to Tanish property YouTube channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో షాద్నగర్లో మంచి మంచి ప్రాపర్టీస్కి సంబంధించిన వీడియోలు చాలా అప్లోడ్ చేశాను, షార్ట్స్ కావచ్చు అండ్ ఫుల్ వీడియోస్. సో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు షాద్నగర్ టౌన్కి వెరీ నియర్లో ఉంటుందన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్ ప్రాపర్టీ. సో ఇది D T C P and RERA certified project, దాదాపు లెవెన్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో ఉంటుంది. సో వెరీ నియర్ మనకు షాద్నగర్ బస్ స్టాప్ అనమాట. సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ నుంచి వెళ్ళి కేవలం ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ ఉంటుంది. అలాగే రాబోయే రీజనల్ రింగ్ రోడ్కి మనం one point five K M inside అవుతాము. సో ఇది రంగారెడ్డి డిస్టిక్ కిందకి వస్తుంది. ప్రాజెక్ట్ ఫ్రంట్ సైడ్లో మనకి sixty six feet radial road connecting అవుతుంది అనమాట. సో కమర్షియల్ ప్లాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. దాదాపు four to five commercial plots ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. సో ప్రాజెక్ట్ డెవలప్మెంట్ విషయానికి వస్తే ఇది విల్లా కాన్సెప్ట్లో డెవలప్ చేస్తున్నాం మనము. మినిమం వన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అలాగే వన్ ఎయిటీ త్రీ కూడా కొన్ని ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. సో డిటీసీపీ అండ్ నామ్స్ ప్రకారం డెవలప్ చేస్తున్నాం. దీంట్లో ఆల్ సీసీ రోడ్స్ ఇస్తున్నాం అనమాట, థర్టీ అండ్ ఫార్టీ. సో ఒక మంచి గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Under ground electricity, drainage system ఇచ్చినాం, వాటర్, అలాగే ఒక పార్క్ ఏరియా డెవలప్ చేస్తున్నాం మనం దీంట్లో దాదాపు వన్ ఎకర్లో. సో విత్ ఎవెన్యూ ప్లాంటేషన్తో డిజైన్ చేయడం జరుగుతుంది. స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో ఫుట్ ఫార్ టైల్స్ కూడా ఇస్తున్నాం మనము. ఈ ప్రాజెక్టు సరౌండింగ్లో మనకు కేవలం ఒక త్రీ కిలోమీటర్స్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే రీసెంట్గా ఒక పెద్ద కన్వెన్షన్ హాల్ వచ్చింది. మన సైట్లో ఒక మినీ ఏసీ కన్వెన్షన్ డెవలప్ చేస్తున్నాం దాదాపు వన్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో. సో మంచి ప్రైమ్ ప్రాపర్టీ అన్నమాట. కమర్షియల్ ఏవైతే సిక్స్టీ సిక్స్ ఫీట్ రోడ్కున్న ఫేసింగ్ ప్లాట్స్ అన్నీ, సో రెస్టారెంట్ కావచ్చు, టీ టైమ్స్ కావచ్చు, లేదా ఇతర సంబంధించినటువంటి కమర్షియల్ ప్రాపర్టీస్కి యూజ్ చేయడం కోసం మంచి స్పేస్ ఉన్నాయన్నమాట. మినిమం త్రీ హండ్రెడ్ నుంచి అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ ఫ్యూచర్లో ఏంటంటే రోడ్ ఫేసింగ్లో ఉన్నాయన్నీ ఏదో ఒక కమర్షియల్ పర్పస్ యూజ్ చేస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే ఇది త్రిబుల్ ఆర్కి రేడియల్ రోడ్ అవుతుంది. సో ఫ్యూచర్లో హండ్రెడ్ ఫీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మనం రోడ్ కటింగ్కి ముందే ఫేసింగ్ వదిలిపెట్టాము. సో రీజనబుల్ ప్రైస్లో ప్రాపర్టీని సేల్ చేయడం జరుగుతుంది. మనకి ఇందులో బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. Approx twenty four lakhs budget అనమాట ప్రాపర్టీ. సో ఈ సరౌండింగ్లో మేము ఇచ్చే బడ్జెట్ మేబీ మీరు ఏ కంపెనీతోటైనా కంపేర్ చేయొచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం మనం లాంచింగ్ ఆఫర్ కింద. సో ప్రాజెక్ట్ డెవలప్ అయ్యేసరికి ఆల్మోస్ట్ మీకు మినిమం ప్రైస్ తెలుస్తుంది. సో మనం కంపేర్ టు మార్కెట్ ప్రైస్ కంటే థర్టీ పర్సెంట్ మనం సేల్ చేస్తున్నాం. మీరు ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్ కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటే మీకు డీటెయిల్స్, అలాగే సైట్ విజిటింగ్ కూడా చేపిస్తాం మీకు. సో ఇలాంటి ఛాన్స్ ప్రాపర్టీని మీరు మిస్ కాకండి. సో ప్రాపర్టీని మీరు ఎక్కడో ఉండి చూసిన దానికంటే ఇక్కడ లైవ్లో వచ్చి ఒకసారి ప్రాపర్టీని చూసి మీకు నచ్చితేనే పర్చేజ్ చేయొచ్చు. సో కంపేర్ చేయండి టూ త్రీ సైట్స్ తోటి మన సైట్ని, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఫ్యామిలీ తోటి మీరు విజిట్ చేయండి. Thank you, thank you so much. నేను మీ రియల్ ఎస్టేట్ లింగం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.